మన ప్రభువును ప్రియరక్షకునైన యేసుక్రీస్తు దేవుని నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. నేటి దేవుని యొక్క లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండుడి. క్రీస్తు మనసు కలిగి ఉండడం. ఈ రోజున దేవుని యొక్క మనసు ఏంటో మనం గ్రహించుకోవాలి. దేవునితో నడుస్తున్న ప్రతి ఒక్కరూ, దేవునితో సహవాసం చేస్తున్న ప్రతి ఒక్కరూ క్రీస్తు యొక్క మనసు ఎలాంటిదో గ్రహించుకోవాలి. ఎలా తెలుస్తుంది క్రీస్తు యొక్క మనసు? దేవుడు మనకు తన హృదయంలో నుండి వచ్చినటువంటి మాటలతో నింపబడిన బైబిల్ గ్రంథాన్ని దేవుడు మన చేతికి ఇచ్చాడు. ఈ బైబిల్ గ్రంథం ఆరంభం నుండి ముగింపు వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు క్రీస్తు యొక్క లక్షణాలు, ఆయన యొక్క క్రియలు, ఆయన యొక్క పనులు, ఆయన యొక్క మనస్సు, ఆయన యొక్క ఆలోచనలు, ఉద్దేశాలు ఇవన్నీ కూడా మనకు తెరవబడతాయి. కనుక బైబిల్ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు క్రీస్తు యొక్క మనస్సు మనకు అర్థమవుతుంది. క్రీస్తు యొక్క మనసు చాలా మంచి మనసు. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు ఆయన ఏ విషయంలో కూడా ఎవరిని అన్యాయం చేయలేదు. ఒకరికి మేలు చేయడమే తప్ప క్రీస్తు ఎవరిని కీడు చేసినట్లుగా, కీడు తలపించినట్లుగా మనకు కనపడదు. క్రీస్తు యొక్క మనస్సు చాలా గొప్పది. ఈ లోకములో మరి ఉన్నతమైనటువంటి వారు, వాళ్ళ ఆలోచనలు వారందరికంటే దేవుని యొక్క మనస్సు చాలా ఉత్తమమైనది. ఒక మాటలో చెప్పాలంటే తల్లిదండ్రుల మనస్సు కంటే దేవుని యొక్క మనస్సు చాలా గొప్పది. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరు కలిగి ఉండుడి. క్రీస్తు మనస్సును కలిగి ఉండడం, క్రీస్తు మనస్సును కలిగి ఉండడం. నిజంగా నేను కూడా క్రీస్తులాగా మంచి మార్గంలో నడవాలి, క్రీస్తు జీవించినట్లుగా నేను జీవించాలి, క్రీస్తు పాపాన్ని అసహించుకున్నట్లుగా నేను పాపాన్ని అసహించుకోవాలి, క్రీస్తు ఉపదేశాన్ని ఇచ్చినట్లుగా నేను ఇవ్వాలి, ఆయనకు నమ్మకమైన బిడ్డగా నేను జీవించాలి. ఇలాంటి ఆలోచనలన్నీ కూడా గొప్పవి.
నిజంగా క్రీస్తు మనసు కలిగి జీవించాలి అని కోరుకోవడం అన్నిటికంటే శ్రేష్టమైనటువంటి పని. మొదటిగా ప్రభు మనల్ని బ్రతిమలాడుతున్నాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉన్నాడు. క్రీస్తు మనస్సు గురించి చెప్పాలంటే బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. వాటన్నిటినీ మనం మరి ఆలోచన చేస్తే మరి సమయాలు చాలు. కనుక మొదటిగా క్రీస్తు యొక్క మనస్సు ఎలాంటిదని ఒకసారి మనం లేఖనాల్లో మనం గమనించినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనసును వస్త్రం ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే దీన మనసు దీన మనసు అను వస్త్రము అలంకరించుకున్నాడు అంటే దీన మనసు కలిగి ఉండడం, దేవుని విషయాలలో, దైవ సంబంధమైనటువంటి విషయాలలో తగ్గింపు కలిగి జీవించడం అనేది చాలా ప్రాముఖ్యం. ఎవరైతే మరి తగ్గించుకొని జీవిస్తారో తగిన కాలమందు దేవుడు వారిని హెచ్చిస్తాడు. కనుక దీన మనస్సు కలిగి ఉండటం అనేది చాలా ప్రాముఖ్యం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి ఆ రోజున యేసును పట్టుకొని కొరడాలతో కొట్టి ఆయన మీద నేరారోపణ చేస్తుంటే, ఆయన్ను అనేక విధాలుగా చిత్రహింసలు పెడుతూ ఉన్నప్పటికి కూడా ఆయన మౌనంగా ఉన్నాడు, దీనుడిగా ఉన్నాడు. ఒకవేళ క్రీస్తు కన్నెర చేస్తే, ఒకవేళ క్రీస్తు కోపగించుకుంటే వారందరూ కూడా అక్కడే బూడిదయ్యేవాళ్ళు. కనుక తనని హింసిస్తున్నటువంటి వారిని శ్రమించటం, లేకపోతే హింసలు పాలు చేయటం, లేకపోతే వారిని నశింప చేయడం యేసయ్యకు ఒక్క నిమిషమే, ఒక్క నిమిషం కూడా కాదు, ఒక సెకనే. కానీ యేసుక్రీస్తు తనని హింసిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన మౌనముగా వదకు తేయబడిన గొర్రె వలె మౌనంగా ఉన్నాడు. అంటే క్రీస్తు ఏదైనా చేయగలడు, కానీ దేవుని నామ మహిమార్థమై ఆయన దీన మనసు కలిగి ఉన్నాడు. ఈ రోజున మన ప్రభు దృష్టిలో ఉన్నతమైనటువంటి సాక్ష్యాన్ని కలిగి ఉండాలంటే నీ జీవితంలో దీన మనస్సు, తగ్గింపు స్వభావం, వినయ విధేయతలు, లోబడే తత్వం, ఈ గుణాలన్నీ నీలో ఉన్నప్పుడు నీవు ప్రభు దృష్టిలో గొప్పవాగా కనబడతావు. క్రీస్తు మనసు కలిగి ఉండటంలో మరొకటిది మనం కలిగి ఉండాల్సింది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. ఆత్మానుసారమైనటువంటి మనసు కలిగి ఉండాలి. ఆత్మానుసారమైనటువంటి మనసును కలిగి ఉండాలి. ఇది ఏం కలుగు చేస్తుంది? జీవమును సమాధానమును కలుగు చేస్తుంది. కనుక దేవుణ్ణి సేవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు, దేవుని అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరు, క్రీస్తు యొక్క మార్గాల్లో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరు ఏం కలిగి ఉండాలంటే ఆత్మానుసారమైనటువంటి మనసు, ఈ లోకానుసారమైనటువంటి మనసు కాకుండా ఆత్మానుసారమైనటువంటి మనసు. నేను దేవుని గురించి ఇంకా ఏం తెలుసుకోవాలి, ప్రభువు నన్ను ఎలా ఉండమంటున్నాడు, ప్రభువు నన్ను ఎలా నడిపిస్తున్నాడు, ఈ ఆత్మ వివేచన అనేది కలిగి ఉండటం చాలా ప్రాముఖ్యం. కనుక క్రీస్తుకు ఎవరైతే దగ్గరగా జీవిస్తారో వారు క్రీస్తు యొక్క మనసును గ్రహించుకోగలుగుతారు, వారు క్రీస్తుతో సహవాసం చేయగలుగుతారు. క్రీస్తు యొక్క మనస్సు కలిగి ఉండటం చాలా ప్రాముఖ్యం. ప్రియా దేవుని బిడ్డ, ఈ రోజున సమాజంలో భయంకరమైన పరిస్థితులు నువ్వు చూస్తా ఉన్నావు. ఇవన్నీ కూడా ప్రభు రాకడకు సూచనలుగా ఉంటా ఉన్నాయి. అయితే దేవుడు నిన్ను ఎలా జీవించమంటున్నాడు, ఎలా ప్రత్యేకంగా ఈ లోకాన్ని కనపరుచుకోమంటున్నారు అనే మాటలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. కనుక నీవు లోకములో మిళితమైనటువంటి వ్యక్తి కాకుండా క్రీస్తులో మిళితమైపోయేటువంటి వ్యక్తిగా, క్రీస్తులో కలిసిపోయేటువంటి వ్యక్తిగా, క్రీస్తును ఆనుకొని జీవించేటువంటి వ్యక్తిగా, క్రీస్తు సహవాసం చేసేటువంటి వ్యక్తిగా ఉండాలి. నీ నడక చూస్తున్నప్పుడు, నీ ప్రవర్తన చూస్తున్నప్పుడు ఇతను క్రియలు క్రీస్తులాగున్నవే, ఇతని పనులు క్రీస్తులాగున్నవే, ఇతని మాటలు క్రీస్తులాగున్నవే అని చెప్పగలగాలి. కనుక నేటి సమాజంలో నీవే ఒక ప్రత్యేకమైనటువంటి అద్దానివి, ఒక ప్రత్యేకమైనటువంటి సాక్షివి. ప్రభు కొరకు నీవు జీవించాలి.
క్రీస్తు మనసు కలిగి ఉండుటకు ప్రయాసపడాలి. క్రీస్తులాగా జీవించుటకు, క్రీస్తులాగా పాపాన్ని ఎదిరించుటకు ఈ లోకంలో నీవు జీవించాలి. అట్టి కృపా సమాధానాలు దేవుడు ప్రతి ఒక్కరికి మెండుగా దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలైనా. అయా తండ్రి, క్రీస్తు మనసు కలిగి ఉండాలని మీరు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. దీన మనస్సు, అలాగే ఆత్మానుసారమైనటువంటి మనసు, ఇవన్నీ కూడా కలిగి ఉండటానికి కృపనివ్వండి, సహాయం చేయండి. తగ్గించుకునేటువంటి వారు హెచ్చించబడతారని నాయన ఈ లేఖనాల్లో సెలవిస్తూ ఉన్నారు. కనుక క్రీస్తు మనసును, మీ మనసును పొందుకోవడానికి, తెలుసుకోవడానికి, అనుకరించడానికి మీ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి, మీ ఆత్మ సహాయాన్ని దయచేయమని వేడుకుంటున్నాం. ఎందరైతే నలిగిపోతున్నారో, శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో, నాయన అవమానాల్లో, నిందలో ఉన్నారు, అటువంటి వారందరినీ మీరు విడుదల దయచేయండి. మీ ఉన్నతమైనటువంటి మార్గాల్లో నడిపించండి. ఇంకను అనేక మంది మిమ్మల్ని తెలుసుకుని మీ ఉన్నతమైన మార్గాల్లో నడిచినట్లుగా కృప దయచేయమని మహిమా ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆయన కృపా సమాధానాలు మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.